నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా టీడీపీ 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఎప్పటికీ అదే తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం అన్న లీలావతి. ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలీసు వారి నుండి భరోసా కల్పిస్తున్నట్లు వివరించిన narsaraopeta DSP Varma. పట్టణంలో పోలీసు బలగాలతో కవాతు. ఘనంగా vinukonda నియోజకవర్గంలో గుడ్ ఫ్రైడే వేడుకలు. ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న Shivashakti Leela Anjan foundation chairman Leelavathi. Telugu Desam party NTR స్థానం ఎప్పటికీ ప్రజల గుండెల్లోనే ఉంటుందని palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి అన్నారు. టీడీపీ 42వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా vinukonda పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో జెండా ఆవిష్కరించిన లీలావతి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఎప్పటికీ అదే తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం అన్నారు. అదే స్ఫూర్తితో రానున్న ఎన్నికల్లో ప్రజల పార్టీ, పేదల పార్టీ అయిన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
గౌరవ అతిథులకు, అలాగే మండల నాయకులకు, ఐదు మండలాల నాయకులకు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ మెంబర్లకు, కార్యకర్తలు, నాయకులు, మహిళా అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు, ఆయన ప్రవేశపెట్టిన పార్టీని ప్రవేశపెట్టినటువంటి రోజు. ఎందుకంటే సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో చాలా గొప్ప భావాలతోటి ప్రవేశపెట్టారు ఈ పార్టీని. అంతేకాదు, మా మహిళలకు ఆస్తి హక్కులు సమాన భావం కల్పించి ఒక ఆస్తి హక్కులు సమాన భావం కల్పించడమే కాకుండా మా మహిళలకి రాజకీయాల్లో ఒక సుస్థిర స్థానాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి అన్న తారక రామారావు గారు.
అలాగే ఇందాక చెప్పారు పెద్దలు, నిజంగా అప్పట్లో తాటాకీలు గుడిసెలకి వేసినటువంటి పార్టీలని వాళ్ళకంటే వాళ్ళ విభిన్నంగానే కాదు పేదల కోసం ఆలోచించేటటువంటి వ్యక్తి కాబట్టి అప్పుడే పక్కా ఇల్లు అనే ఇల్లుని పేదవాళ్ళకి కట్టించి ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆ విధంగా ఈ పార్టీ ప్రజల కోసం ప్రవేశపెట్టి ఈ తెలుగు జాతిని ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి, దశ దిశలా వ్యాపింపజేసినటువంటి వ్యక్తి, అటువంటి గొప్ప వ్యక్తిని సాధించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా వారి అడుగుజాడల్లోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా పరిపాలన సాగించారు. మనందరం చూసాం గతంలో ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి, ఈ రోజు ఎలా ఉందో చూసాము. ఎందుకంటే మన రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితి ఈరోజు. చంద్రబాబు గారు కట్టుబట్టతో మనం విడిపోయి ఉన్న మన రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పథంలో నడపడానికి ఏ విధంగా కృషి చేశారో మనందరూ చూసాం. అమరావతి రాజధాని పెట్టి, అలాగే పోలవరం ప్రాజెక్టు, ఎన్నో జాబ్ కోసం యువతకి ఎన్నో కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి చంద్రబాబు గారు. వారి హయాంలో అభివృద్ధి చాలా బాగా జరిగింది. మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేని వాళ్ళగా తయారయ్యాం. మళ్ళీ మనం మన రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగు వాడి మీద ఉంది, తెలుగు వారి ప్రతి ఒక్కరి భుజాల మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇది పేదల పార్టీ కాబట్టి మనందరం కూడా మన పార్టీని మళ్ళీ మన పార్టీని గెలిపించుకోవడమే కాకుండా పేదలకి అభివృద్ధి, పేదలకి మనం అండగా ఉండాలి, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన palnadu ప్రజల్ని మనం ఆదుకోవాలి, palnadu అభివృద్ధిని మనందరం కూడా తోడ్పడాలని కోరుకుంటూ మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు మీద ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి 42 సంవత్సరాలు అవుతుంది. 42వ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మేడం లీలావతి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన 9 నెలల్లోనే ఒక చరిత్రని సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏదైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ వెన్నుదన్నుగా ఉన్నటువంటి పార్టీ, కార్యకర్తలు, ఏ పార్టీకి లేనటువంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకే సొంతం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా రేపు జరిగేటటువంటి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అఖండ విజయం సాధిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. అదేవిధంగా జీవీ ఆంజనేయులు గారు కూడా మంచి మెజార్టీతో విజయం సాధించి మంత్రి అవడం కూడా ఖాయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కళ్ళు కష్టపడి తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకురావడానికి సాయశక్తులా కృషి చేయాలని ఈ సందర్భంగా
ప్రజలు నిర్భయంగా ఓటు హక్కును వినియోగించేందుకు పోలీసు వారి నుండి భరోసా కల్పిస్తున్నట్లు narsaraopeta డీఎస్పీ వర్మ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో vinukonda పట్టణంలో డీఎస్పీ వర్మతో పాటు సిఐ సాంబశివరావు, సుధాకర్లు ప్రత్యేక బలగాలతో కలిసి స్థానిక కారంపూడి రోడ్డు నుండి చెక్పోస్ట్ సెంటర్ వరకు కవాతు నిర్వహించారు. అనంతరం డీఎస్పీ వర్మ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
జనరల్ ఎలక్షన్స్ మనకి జరగబోయే ఎలక్షన్లో vinukonda కాన్స్టిట్యున్సీలో ప్రజలంతా కూడా తమ ఓటు హక్కును నిర్భయంగా ఓటు చేసుకోవడానికి ప్రజల్లో ఒక నమ్మకం కల్పించి లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్లో ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం నిమిత్తం సెంట్రల్ ఫోర్సెస్ మనకు వచ్చినాయి. లోకల్ ఫోర్సు, సెంట్రల్ ఫోర్సు కలిపి vinukondaలో సమస్యాత్మకమైన గ్రామాలు మరియు పట్టణంలో కూడా కవాతు నిర్వహిస్తున్నాం. ఇదంతా కూడా ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం కల్పించడం కోసం ఇదంతా చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు vinukonda పట్టణంలో కవాతు నిర్వహించడం జరిగింది.
vinukonda నియోజకవర్గంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా vinukonda పట్టణంలో ఇమ్మానియల్ తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలకు palnadu జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి హాజరయ్యారు. లీలావతి మాట్లాడుతూ ప్రభు ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం పాస్టర్ ఫిలిప్ దైవ సందేశం అందించారు.
చక్కగా చూద్దామండి. లూకా సువార్త 23వ అధ్యాయం 46 వచనం నేను చదువుతున్నాను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను నేను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, 2024 సంవత్సరాల క్రితం మానవ శరీరాన్ని ధరించి మన మధ్యలోకి వచ్చి ఆయన దాసుని స్వరూపాన్ని ధరించి శిలువ మరణం పొందినంతగా తను తాను తగ్గించుకున్న యేసయ్య ఆఖరి క్షణంలో సిలువలో పలికిన మాటలు మనం ఈరోజు ధ్యానం చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం శుభ శుక్రవారం వస్తే ఈ మాటలు ధ్యానం చేస్తాం. మరి ఈ శుభ శుక్రవారానికి ప్రత్యేకత ఏంది పాస్టర్ గారంటే, నీవు నేను సజీవుల లెక్కలో ఉన్నాం చూసారా?
ఆరోగ్యంగా ఆయుష్తో దేవుని మందిరానికి వచ్చి కూర్చొని ఈ శుభ శుక్రవారం ఆరాధనలో ఉంటాం. దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యత ఇదే. ఒకవేళ ఆఖరి శుభ శుక్రవారం ఏమో నాకు తెలియదండి, ఎవరి జీవితాల్లో ఇది ఆఖరి శుభ శుక్రవారమో. ఈ శుభ శుక్రవారం నీ జీవితంలో నిజముగా శుభ శుక్రవారం అగునుగాక. దేవుడు నీ జీవితంలో రక్షకుడిగా ఉండి నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా నడిపించునుగాక. ఆమేన్. మొదటి మాట, యేసయ్య ఉదయం 9 గంటలప్పుడు ఆయన శిలువ మీదకి వెళ్ళాడండి. ఆయన శిలువ మీద ఉన్నప్పుడు మొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమన్నాడు. యేసు ప్రభువారి నోట వచ్చిన మాట క్షమాపణ మాట. చూడండి, క్షమాపణ చాలా ప్రాముఖ్యం. 4 ఆశీర్వాదాలు ఉన్నాయి క్షమాపణలో. ఒకటి, క్షమాపణ బంధాలు కడుతుంది. తెగిపోయిన బంధాలు కట్టే శక్తి దేనికుందో తెలుసా? క్షమాపణకు. ఎవరైనా ఈ గుడ్ ఫ్రైడే రోజు మీ బంధువుల్లో, మీ భర్తనో మీ భార్యనో క్షమించలేకుండా నువ్వు ఇక్కడ కూర్చున్నట్లయితే, సంబంధం లేకుండా విడిపోవాలనే ఆలోచనతో నువ్వు ఇక్కడ కూర్చున్నట్లయితే, ఈ గుడ్ ఫ్రైడే రోజు యేసు ప్రభు యొక్క క్షమాపణ తెలుసుకున్న నీవు నేను ఇప్పుడే పోయి వారిని మనస్ఫూర్తిగా క్షమించాలి. అప్పుడే గుడ్ ఫ్రైడే నీ జీవితంలో గుడ్ ఫ్రైడేగా మారుతుంది. క్షమాపణ బంధాలు కడుతుంది. రెండవది, క్షమాపణ భావ పరివర్తన కలిగిస్తుంది. ఒక వ్యక్తిని క్షమించడం ద్వారా ఆ వ్యక్తికి మార్పునిచ్చిన వాళ్ళం అవుతాం, మార్పు దయచేసిన వారం అవుతాం. యేసయ్య కల్వరి సిలువలో ఆయన ముందు ఆయనను ఉమ్మి వేసిన వారిని, కొట్టిన వారిని, దూషించిన వారిని, పిడిగుద్దులు గుద్ది అపహసించిన వారిని, ఎగతాళి చేసిన వారిని, లేనిపోని మాటలు అన్న వారిని యేసయ్య క్షమించినట్టుగా ఎప్పుడైతే నీవు కూడా క్షమించగలుగుతావో క్షమాపణ భావ పరివర్తన కలిగిస్తుంది, మార్పు కలిగిస్తుంది. యేసయ్య క్షమించాడండి. యేసయ్య క్షమించింది ఎవరినో తెలుసా? బాగా వినాలి ఈ మాట, ఈ మాట అర్థం చేసుకోవాలి. పాస్టర్ గారు, యేసయ్య నన్ను కూడా క్షమించాడని నువ్వు అనుకోవడానికి వీల్లేదు. యేసయ్య ఆ రోజు రోమా సైనికులను క్షమించాడంటే మరి నిన్ను నన్ను ఎప్పుడు క్షమిస్తాడు? బైబిల్ చెప్తుంది, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని ఏం చేస్తాడు? పవిత్రులుగా చేస్తాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడుగుతుంది, పవిత్రులుగా చేస్తుంది. యేసయ్య ఆ రోజు క్షమించింది వారెవరో తెలియదు కాబట్టి, వారికి యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వం తెలియదు కాబట్టి, ఆయన ఎందుకు వచ్చాడో తెలియదు కాబట్టి వారిని పరిపూర్ణంగా క్షమించాడు. అయితే నీకు నాకు యేసు ప్రభు తెలుసు.
ఎన్నో సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నావు, వింటున్న నీవు ఇప్పుడే యేసు ప్రభుని హృదయంలో చేర్చుకున్నట్లయితే, ప్రభువా నన్ను క్షమించని అడిగినట్లయితే ప్రభు ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన క్షమించుటకు సిద్ధమైన మనసు కలిగిన వాడని బైబిల్ చెప్తుంది. క్షమాపణ బంధాలు కడుతుంది, క్షమాపణ భావ పరివర్తన కలిగిస్తుంది, క్షమాపణ భవిష్యత్తునిస్తుంది కదండి. మన జీవితాలకు భవిష్యత్తు ఏంటో తెలుసా? యేసయ్య కల్వరి శిలువలో ఆయన కార్చిన రక్తం ద్వారా మనం కడుగుబడ్డాం కాబట్టి మనకు నిత్య జీవము అనే భవిష్యత్తు ఉంది, మోక్షము అనే భవిష్యత్తు ఉంది, క్షమాపణలో భవిష్యత్తు ఉంది. నాలుగోదిగా క్షమాపణలో భద్రత ఉంది. ఒక వ్యక్తిని మనం పరిపూర్ణంగా క్షమించినప్పుడు ఆ వ్యక్తి చాలా చాలా సేఫ్గా, చాలా జాగ్రత్తగా, చాలా క్షేమంగా బ్రతకగలడు. క్షమాపణలో భద్రత ఉంది, సెక్యూరిటీ ఉంది. యేసు ప్రభు క్షమించినట్టుగా ఈ రోజే, ఈ గుడ్ ఫ్రైడే రోజే నీ తోటి వారిని క్షమించగలుగు. ఎప్పుడైతే మన తోటి వారిని మనం క్షమిస్తామో ఈ గుడ్ ఫ్రైడే మన జీవితాల్లో ఆశీర్వాదకరమైన గుడ్ ఫ్రైడే అవుతుంది కదండి. ఎవరైతే నీకు కీడు చేశారో, ఎవరైతే నీకు హాని చేశారో, ఎవరైతే నీ మీద దుమ్మెత్తి పోస్తున్నారో, ఎవరైతే నీ మీద నిందలేస్తున్నారో, అపహాస్యం చేస్తున్నారో, ఎగతాళి చేస్తున్నారో వారిని నువ్వు క్షమించినప్పుడు యేసయ్య నీ కొరకు సిలువలో చేసిన కార్యం ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది, నీవు దీవించబడతావు. క్షమాపణ చాలా గొప్పదండి, క్షమాపణ చాలా గొప్పది. కాబట్టి యేసు ప్రభు క్షమించినట్టుగా మనము మన తోటి వారిని క్షమించాలని మొదటి మాట ప్రభు నేర్పించారు.
మనందరి పాపాల కోసం మరి యేసు సిలువ వేయబడ్డాడని మనందరం చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే జరిగిన విషయం కూడా అదే. మనందరి అంటే ఆయన ఎలా అయితే శిక్షించారో మన కళ్ళ కట్టినట్లుగా పెద్దలందరూ వివరించడం జరిగింది. అంటే ఒక పాపాలు చేస్తే ఎలా శిక్షింపబడతారో కూడా స్వయంగా ఒక మానవుడి రూపంలో మానవుడిగా అనుభవించి మనకి ఆ యేసు ప్రభు గారు మనకి చూపించడం జరిగింది. మళ్ళీ మనం ఈస్టర్ రోజున ఆనందంగా మనకి మరి మళ్ళీ దేవుడు పైకి లేచే విధంగా ఆనందంగా ఎలా వస్తారు? మనందరం కూడా ఆయన చెప్పిన దారిలో నడుచుకుంటేనే, ఎందుకంటే మనకు రక్షణగా ఆ విధంగా మనందరి కోసం నిలబడినటువంటి ప్రభువుకి మనందరం కూడా ఆయన బాటలో నడిచి మరి మనందరం కూడా ఆ ఆనందంగా మళ్ళీ ఈస్టర్ రోజు మనందరం కలుసుకోవాలని, మనందరం కూడా ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వినుకొండకి మంచి రోజులు రావాలని, ఇంకా మన vinukonda నియోజకవర్గం మొత్తం కూడా బాగుండాలని, మీ అందరి కుటుంబం ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలతోటి ఆనందంతో, ముఖ్యంగా ఆనంద ఆయుర ఆరోగ్యాలతోటి అందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, నాకు ఇంత మంచి అవకాశం, ఇంత మంచి వాక్యాలు చెప్పినందుకు, విన్నందుకు నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
Vinukonda మండలంలోని నడిగడ్డ గ్రామంలో జనసేన పార్టీలోకి 200 కుటుంబాలు చేరాయి. వినుకొండ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త కొంజటి నాగ శ్రీనురాయల్ అధ్యక్షతన నడిగడ్డ గ్రామంలో ఎర్రబోతుల రామకృష్ణ గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలోకి భారీ చేరికలు జరిగాయి. వీరితో పాటు నడిగడ్డ పంచాయతీకి చెందిన 200 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి వినుకొండ మండల అధ్యక్షులు గండికోట మణికంఠ ఆధ్వర్యంలో కొంజేటి నాగ శ్రీనురాయల్ సమక్షంలో పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో palnadu జిల్లా అధ్యక్షుడు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు, నియోజకవర్గ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
బాధ్యతని ఏ రకంగా నిర్వర్తించాలి అని ఒక అర్థం వచ్చే విధంగా పదవి ఇచ్చిన దగ్గర నుంచి కూడా కష్టపడుతున్నటువంటి మా సోదరుడు నాగ శ్రీను గారికి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున, ఎందుకంటే చూస్తున్నాం దానికి ఒక ఉదాహరణగా చెప్తూ పార్టీ తరఫున మా శ్రీనికి ధన్యవాదాలు చెప్తూ.
vinukondaను అవినీతి రహితంగా మార్చాలంటే జీవీతోనే సాధ్యమని శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ చైర్మన్ లీలావతి అన్నారు. శుక్రవారం vinukonda 20 వార్డులో ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా లీలావతి సమక్షంలో 25 కుటుంబాలు వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి చేరాయి. లీలావతి సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. లీలావతి మాట్లాడుతూ తెదేపా అభ్యర్థి జీవి ఆంజనేయులు గెలిపిస్తే ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తారని, ఇంతకు ముందు 2 దఫాల్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే అందుకు నిదర్శనమన్నారు. పట్టణ ప్రజలకు జీవి చేసిన మంచి ఎన్నికల్లో తమను గెలిపించి తీరుతుందని లీలావతి ధీమా వ్యక్తం చేశారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.